ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఈ సందేశం వినేలోపే ఒక శుభవార్తనైతే వింటావో. నీ కష్టం దూరమై అదృష్టం నీ తలుపు తడుతుంది బిడ్డ, అస్సలు వదులుకోవద్దు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మన కోసం ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నేను ప్రతిరోజు చెప్పేది వినకుండా అశ్రద్ధగా ఉండటం వల్లే నువ్వు పడుతున్న కష్టాలకి కారణం. నీకు ఈరోజు వచ్చిన అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు. నేను చెప్పిన మాటలు విని ఉంటే నీకు ఈ కష్టం వచ్చేదా చెప్పు బిడ్డా. అయినా నాకు తెలుసులేమ్మా, నీకున్న కష్టాల వల్ల, బాధల వల్ల నేను చెప్పే మాటలు నీ మనసులోకి ఎక్కలేకపోతున్నాయి. నువ్వు శ్రద్ధగా వినలేకపోతున్నావు. కానీ ఇదంతా కూడా నీ తప్పు కాదు బిడ్డా. ఎందువల్లంటే నీ పరిస్థితి అలా ఉంది కాబట్టి. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోవాలమ్మా, నువ్వు ఇన్ని రోజులు ఏ విషయాన్నైనా సరే దాటి వచ్చి ఇంతటి సమస్యలు ఎదుర్కొన్నా సరే అది నీ వల్ల మాత్రమని అనుకుంటున్నావా? ఈ బాబానైనా నా తోడు నీకు ఉంది బిడ్డా. బాబా అని పిలిచినప్పుడు నేను రాకుండా ఉంటానని చెప్పు బిడ్డా. ఏ భగవంతుడైనా సరే భగవంతుని పిలిచి, తండ్రి నాకు కష్టంగా ఉంది, ఈ కష్టాన్ని తొలగించండి అని అనగానే ఆదుకునేవాడే ఆ భగవంతుడు. నువ్వు వేడుకుంటున్నావు కాబట్టి నేను భగవంతుడిగా కాక నీ సొంత తండ్రిగా వచ్చి నిన్ను కాపాడుకుంటానమ్మా. పెద్ద పెద్ద సమస్యల నుంచి, పెద్ద పెద్ద లోయ నుంచి నిన్ను బయటకు తీసుకొస్తూ ఉంటున్నాను. నిన్ను పెద్ద పెద్ద ఇరకాటాల నుంచి పడకుండా కాపాడుకుంటూ ఉంటున్నాను బిడ్డ. నేను చెప్పిన మాటల్ని నువ్వు అర్థం చేసుకోలేక వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని ఏదేదో ప్రయత్నాలు చేస్తూ ఉన్నావో. ఆ మాటలు విని నువ్వు వాళ్ళలా జీవిస్తే ఎంత బాగుంటుందో, వాళ్ళలా నా జీవితం సుఖంగా ఉంటే ఎంత బాగుంటుందని అనుకుంటున్నావా? వాళ్ళు ఎంత సుఖంగా ఉన్నారో, ఈవేళ ఎంత బాగా జీవిస్తున్నారని ఇతరులతో పోల్చుకుంటూ నీ జీవితాన్ని నువ్వు సరిగ్గా జీవించలేకపోతున్నావు బిడ్డా. ఈ విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు. ఎప్పుడంటే నీకైతే ఒక జీవితం ఉంటుందని నువ్వు గుర్తుంచుకుంటావో అప్పుడు నువ్వు ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతావు బిడ్డా.
ఇతరులతో నీ జీవితాన్ని పోల్చుకొని నీ జీవితాన్ని వదిలేసి నాకు ఆ భగవంతుడు బంగారు భవిష్యత్తు ఇచ్చాడు, ఆ బంగారు భవిష్యత్తులోనే నేను జీవించాలన్న విషయాన్ని నువ్వు మర్చిపోయి ఇతరుల కోసం ఇతరుల జీవితాన్ని ఎలా జీవిస్తున్నారనే విషయంలో నీకు అవగాహన ఉంది. కానీ నువ్వు ఎలా జీవించాలి, నీ కుటుంబంతో కలిసి ఎలా సంతోషంగా ఉండాలి అన్న దానిలో ఎలా సర్దుకుపోవాలి, భగవంతుడు ఏమి ఇచ్చాడో దాంతో మనకి అనుకూలంగా మార్చుకుని సర్దుకుని ఉండాలా అనే విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు బిడ్డ. నీది ఎంత పెద్ద తప్పో నీ జీవితం కోల్పోయాక అది నీకే తెలుస్తుంది. కొన్ని రోజులు పోయిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తే ఏముంటుంది? నీ జీవితంలో ఇతరులు మాత్రమే ఉంటారు బిడ్డ, నువ్వు ఏమీ ఉండవు. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరువు బిడ్డ. ఈ రోజు నీకు వచ్చిన అవకాశాన్ని అనుకో, ఇది నీ కళ్ళు తెరిపించే అవకాశం ఇది. నీవు నా సందేశం విన్న తర్వాత నీ యొక్క జీవితం కోసం మాత్రమే నువ్వు పాటుపడాలనే విషయాన్ని నువ్వు గుర్తించుకొని ఈ రోజు నుంచి అమలు చేయమ్మా. అప్పుడే నువ్వు సంతోషంగా ఉండగలవు బిడ్డ. నీ చుట్టూ ఉన్న వాళ్ళు, నీ కుటుంబంలో ఉన్నవారిని అందరూ కూడా సంతోషంగా ఉంచగలుగుతున్నావు. లేదంటే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, కలహాలు, అపార్థాలు, అది లేదు ఇది లేదని అరుపులు తప్ప ఇంకేమీ ఉండవు తల్లి. బాబా ఎన్ని చెప్తున్నావు కదా, మరి అందరిలాగే నా జీవితం ఉండేలా నువ్వు కూడా రాయొచ్చు కదా తండ్రి. అందరిలాగే నాకు కూడా సుఖం సంపద ఉంటే నేను కూడా ఆనందంగా ఉంటాను కదా బాబా. అలా మాత్రం నాకు ఎందుకు జరగలేదు, వాళ్ళలా నన్ను ఎందుకు ఉంచలేదు తండ్రి అని నువ్వు ప్రశ్నిస్తున్నావు కదమ్మా. కానీ నువ్వొక్కటి గుర్తుంచుకోవాలి తల్లి, వాళ్ళు పూర్వజన్మలో చేసిన పుణ్యఫలం వల్ల ఈ జన్మలో వారి సిరి సంపదలతోటి సంతోషంగా జీవించవచ్చు. కానీ నీకు మాత్రం ఏమీ లోటు లేదు కదమ్మా. నీకు ఎంత ఇవ్వాలో అంతే ఆ భగవంతుడిచ్చాడు. నీ కర్మఫలాన్ని బట్టి నీకు దక్కిందమ్మా. దాన్ని నువ్వు ఎలా సద్వినియోగపరచుకోవాలో, ఎలా సంతోషంగా ఉండాలో అనే దానిని ఆలోచన మానేసి ఇతరులతో పోల్చుకుంటే ఎలా చెప్పు బిడ్డా. నీకు ఏదైతే ఇస్తే బాగుంటుంది, ఏది ఇస్తే నీ కుటుంబంతో కలిసి కలకాలం సంతోషంగా ఉన్నావో అది నీకు మంచి జరుగుతుందా, అదే నీకు చేస్తాను తల్లి. ఈ సంగతి నువ్వు మర్చిపోతున్నావు. మనకు ఎంత దొరికిందనే దానికంటే దొరికిన దానితో ఎంత సంతోషంగా ఉన్నావో అనేది చాలా గొప్ప విషయం అమ్మా. ఈ విషయాన్ని నువ్వు గుర్తించు. నీ కర్మఫలమంతా కూడా పూర్తయిన తర్వాత తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. నువ్వు కోరుకునే మంచి జీవితం అనేది నీకు దక్కుతుంది బిడ్డ. నువ్వు నన్ను అడుగుతూ ఉంటావు కదా, మా వాళ్ళను మంచి స్థాయిలో పెట్టావు, మమ్మల్ని మాత్రం మంచి స్థాయిలో పెట్టలేదని. నీ ప్రశ్న ఎప్పుడు కూడా అడగవద్దమ్మా. ఎందుకంటే ఒక తల్లికి తన బిడ్డలందరూ సమానమే, అందరినీ కూడా సమానంగా పెంచుతుంది. ఈ విషయం నీకు కూడా తెలుసు కదమ్మా. కానీ నీ బాబా పట్ల ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు చెప్పు? ఒక భక్తుణ్ణి ఎక్కువగా ఒక భక్తుణ్ణి తక్కువ చేసి ఎందుకు చూస్తాను చెప్పు అమ్మా? వాళ్ళ కర్మ ఫలితాల వల్ల, వాళ్ళ విధిరాత వల్ల ఎలా జరగాలో అలా జరుగుతుంది. కానీ నేను ఎప్పుడు కూడా పక్షపాతం అనేది చూపించిన తల్లి. నాకు ధనికులు పేదవారనేది తేడా అస్సలు లేదు, అందరూ సమానమే. అందరి భక్తులను కూడా నా బిడ్డలాగే చూస్తానమ్మా. ఒక పక్షి తన పిల్లల్ని తన రెక్కల చాటుని ఎలా కాపాడుకుంటూ ఉంటుందో మీ అందరినీ కూడా తల్లి అయిన నేను మిమ్మల్ని కాపాడుకుంటూ ఉంటాను బిడ్డ. నీకు ఎలాంటి కష్టము కలగకుండా, ఎలాంటి నష్టము జరగకుండా, నీకు భవిష్యత్తులో ఎలాంటి ఆపద రాకుండా నేను కాపాడుకుంటూ ఉంటాను బిడ్డ. ఈ విషయం నిన్ను పదే పదే చెప్తున్నాను. కానీ మీరు పెడచెవును పెట్టి మీరు అనుకున్నది కావాలని, జరగనిది కావాలని ఆరాటపడుతూ నిందిస్తూ ఉంటారు. ఇది ఎంతవరకు సబబు తల్లి? ఈ క్షణం నుంచైనా సరే, ఈ సందేశం విన్న తర్వాత నుంచైనా సరే నీ మనసు మారాలి బిడ్డ. నీ మనసులో సాయి తండ్రి అందరూ సమానంగా చూస్తారన్న భావన కలిగినప్పుడు నీ మనసు తృప్తిగా ఉంటుంది. ఏ పని చేయాలన్నా నిర్మలమైన మనసుతోని, స్వచ్ఛమైన మనసుతోటి చేయగలరు. అప్పుడే అందులోనే విజయం అనేది కలుగుతుంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకో తల్లి, ఏదైనా సరే దొరికిన దాంట్లో సంతోషపడ్డం, తృప్తి పడ్డం అలవాటు చేసుకున్నప్పుడు నీ జీవితం అనేది సంతోషంగా ఉంటుంది. ఈ మాట ఎప్పటికీ కూడా మరవద్దు బిడ్డ. నీకున్న కష్టమంతా కూడా నా పాదాల దగ్గర పెట్టండి. ఎలాంటి అభయము కోరకపోయినా మీకున్న చెడు శక్తినంతా కూడా నేను తీసుకుని మంచి జీవితాన్ని అనేది నీకు అందిస్తానమ్మా. దీనివల్ల మీరు ఎంతో సంతోషంగా కూడా ఉంటారు. నీకు అవమానంగా ఉంటే ప్రతిరోజు కూడా నా విభూతిని నీ నుదుట ధరించు తల్లి. అలాగే నా నామస్మరణ వల్ల నీకు ఎంతో ప్రశాంతత, విజయం కూడా కలుగుతుంది. కాబట్టి ఎక్కడైతే నా నామస్మరణ వినిపిస్తూ ఉంటుందో అక్కడ నేను ఎప్పుడు కూడా కొలువై ఉంటానమ్మా. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకుంటే మీకు ఎలాంటి భయం ఉండదు. ధైర్యంగా ఏ పనైనా సరే చేసుకోగల సామర్థ్యం అనేది మీకు కలుగుతుంది బిడ్డ. ఈ రోజు మీకు ధైర్యాన్ని కలిగించే మంచి మాటలు నూరిపోశాను. కాబట్టి ఇక మీరు జీవితంలో వెనక్కి తిరిగి చూసే పని లేదు. నువ్వు చెయ్యాలనుకున్న పనిని చేసి నా బాబా నాకు తోడుగా ఉన్నారనే నమ్మకాన్ని తెచ్చుకోమ్మా. తప్పకుండా నీకు తోడుగా ఉండి, నీ చెయ్యి పట్టుకుని, నీ అండగా ఉండి ఎల్లవేళలా కూడా నిన్ను రక్షిస్తూ ఉంటాను బిడ్డ. నీ బాబా నీతో ఉండగా నువ్వు ఎందుకు తల్లి కంగారును ఆందోళన పడుతున్నావు? ఇక నీ జీవితం అంతా కూడా సంతోషంగా గడుపు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.